గోవా ఇంక్విజిషన్లో ప్రధాన పాత్రధారి ఆల్బకర్కి కుడిభుజం డియాగో ఫెర్నాండెస్ ఎత్తిన పన్నాగం యాక్ట్ ఆఫ్ థామస్ పుస్తకంలో తోమాని రాజు కొండపై చంపించాడు. ఆ వాక్యం అక్కడి నుంచి ఎత్తారు. మార్కోపోలో దక్షిణ భారతదేశంలో సముద్రం ఒడ్డున ఉన్న చిన్న పట్టణంలో సెయింట్ థామస్ సమాధి చూశాడు. అక్కడి నుంచి ఆ రెండో వాక్యం తీసుకుని డి మెర్క్యులస్ థామే అనే కథలో సెయింట్ థామస్ని ఒక ప్రీస్ట్ శూలం ఇచ్చి చంపాడు. ఆ వాక్యం అక్కడి నుంచి ఎత్తి ఈ కలగాపులకం కథని స్క్రిప్ట్గా రాసుకున్నాక డియాగో ఫెర్నాండిస్ స్వయంగా వెళ్ళి, అంటే మిషనరీ సహాయంతో చెన్నై నగరం, మైలాపూర్, సెయింట్ థామస్ మౌంట్ ఉన్న కొండ ప్రదేశం చూసి ఈ ప్లాట్కి, ఈ అల్లిన కథకి దగ్గరగా ఉన్న లొకేషన్స్ ఏమున్నాయా అని వెతికి మరీ పట్టుకుని మన డైరెక్టర్ రాజమౌళిలాగా డిసైడ్ చేసి ఆ కథకి ఒక పరిపూర్ణ.